మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. ప్రహ్లాదుడు నరసింహస్వామిని ఈ విధంగా స్తుతిస్తున్నాడు. కామహర్షాది సంకులితమై చిత్తంబు భవదీయ చింతన పదవి సొరదు, మధురాధిరసముల మరగి చొక్కుచు జిహ్వనే వర్ణనమున కొనిగుడనేదు. సుందరీ ముఖముల చూడగోరెడు చోడ్కి తవకాకృతులపై తగులవడదు. వివిధ దుర్భాషలు వినగోరు వీనులు వినవు యుష్మత్కథా విరచనములు. ఘ్రాణమురవడి తిరుగు దుర్గంధములకు తనివి గొలువదు వైష్ణవ ధర్మమునకు. అణగి ఉండవు కర్మేంద్రియములు పురుషు కలచు సవతులు గృహమేధి కలచునట్లు. దేవాదిదేవ, కోరికలతోనూ హర్ష శోకములతోనూ కలుషితమైన చిత్తము నీ అందు ధ్యానమగ్నము కాదు. మధురము మొదలైన రుచులను తినమరిగిన నాలుక నీ యొక్క దివ్య వర్ణనములను చేయనిచ్చగించదు. సుందరమైన అంగనల ముఖములను చూచి సంతోషించు కన్నులు నీ యొక్క దివ్యాకృతులయందు దృష్టిని నిలుపనీయవు. నానా రకములైన చెడు మాటలను వినగోరు వీనులు నీ యొక్క దివ్య కథలను వినగోరవు. దుర్గంధములకు అలవాటు పడిన నాసికలు సుగంధ పరిమళములను కోరునా? విషయ భోగములకు అలవాటు పడిన ఇంద్రియములు వైష్ణవ ధర్మములను పాటింపవు. కాని సవతులు గృహస్థుని వేధించునట్లు ఇంద్రియములు మానవునకు అలజడి కలుగచేయును కదా. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.